Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరులో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మహిళా మెగా జాబ్ మేళా కార్యక్రమానికి మహిళల నుంచి మంచి స్పందన లభించింది.
గౌరవ ఎమ్మెల్యే గారు మన తాండూరు
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. హైదరాబాద్ మహానగరంలోని రంగారెడ్డి జిల్లా కొంగరకలాన్లో ఏర్పాటు చేసిన M N C Foxconn company Apple earbud తయారీ కోసం కంపెనీ పెద్ద ఎత్తున మహిళలను రిక్రూట్ చేసుకుంటుందని, ముందు ముందు కంపెనీలో ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని మహిళలకు ఎమ్మెల్యే భరోసా కల్పించారు. ఈ మెగా జాబ్ మేళకు నాలుగు వందల మంది మహిళలు పాల్గొనగా వారిలో నుంచి రెండు వందల మంది మహిళలు ఎంపికైనట్లు కంపెనీ ప్రతినిధులు పేర్కొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే వారి ప్రతిభ బయటకు తెస్తారని మేము ఆశిస్తున్నాం.
ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నాయకులు, ప్రతినిధులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, మాజీ తాజా కౌన్సిలర్ నీరజ బాలరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు దారాసింగ్, ఉత్తమ్ చంద్, లొంక నర్సింహులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కంపెనీ ప్రతినిధులు మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యువత తరఫున మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే కాలం భారత రంగం భవిష్యత్తులో ఇలాంటి కేవలం ఉద్యోగ రంగంలో కా- ఉద్యోగ మేళనే కాదు, ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఏవైతే ఉద్యోగ నోటిఫికేషన్లు ఉన్నా మా నిరుద్యోగులకు ఉచితంగా కోచింగ్ ఇవ్వాలని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. అదేవిధంగా మా మహిళలు కేవలం ఉద్యోగ రంగంలో కాకుండా వాళ్ళు స్వయం ఆ, కృషితో ఎదగాలని, ఏదన్నా ఆ, పారిశ్రామిక రంగాల్లో వారు ఆ, రాణించాలంటే వారికి కూడా ప్రోత్సాహం అవసరం. వారికి మల్టీనేషనల్ కంపెనీ తాండూరు తీసుకొచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి తాండూరు ప్రాంత ప్రజల తరఫున అందరికీ గౌరవ ఎమ్మెల్యే గారు మన తాండూరు కావాలంటే అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకోండి. అమ్మ, ఆల్రెడీ చైర్స్ వచ్చాయి. కొద్దిగా మగపిల్లలు మనం కూర్చునే చైర్ ఇవ్వండి. ఆల్రెడీ ఆడపిల్లలకు ఇవ్వండి. అది చాలా చోట్ల ఉంది. మగపిల్లలు వాళ్ళు అయిన తర్వాత కూర్చోండి ప్లీజ్. కొద్దిగా ఆడపిల్లలకు ఇక్కడ ఇక్కడ గ్యాప్ ఎక్కువ ఉంది. ఇక్కడ కూడా కూర్చోండి అమ్మ, కొద్దిగా ఒక చైర్ వేసుకోండి. ఇక్కడ ఇక్కడ లైన్ వేసుకోండి. నేను ఇంతకుముందు ఎం మమత అగ్గనూరు. రండి. Why Malleswari old Tandur. Erram Malleswari old Tandur.
పెద్దలకు ఆ, నా యొక్క నమస్కారాలు సార్, నమస్కారం. ఎందుకంటే తెలియదు, కొందరు టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు కంపెనీ వాళ్ళు చాలా హెల్ప్ చేశారండి వాళ్ళకు. ఇలా ఫామ్స్ ఎలా ఫిలప్ చేయాలి ఏంటి అని. కంపెనీ వాళ్ళకు కూడా స్పెషల్ thanks అండి. Thank you so much నాకు ఈ ఆపర్చునిటీ మాట్లాడడానికి ఇచ్చినందుకు స్పెషల్ thanks.
అందరికీ స్పెషల్ thank you. So రీసెంట్గా నేను కూడా టెన్త్ అనేది అయిపోయింది, వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది. జాబ్ కోసం చాలా తిరిగాను. మధ్యలో ఏంటంటే ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీ అంటూ వచ్చింది, బట్ నేను దానికి అంత ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. సో ఇన్ని డేస్లో అంటే మా చుట్టుపక్కలనే పెళ్ళైన వాళ్ళు చాలామంది ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చాలా ఉన్నారు. కానీ జాబ్ ఆపర్చునిటీ వచ్చినా కూడా వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు అంటే ఎక్కడెక్కడో దూరం ప్లేసెస్లో ఉంటారు. అది కాకుండా మన తాండూరులో I think ఇది ఫస్ట్ అనుకుంటా జాబ్ మేళా పెట్టింది, అంటే నాకు తెలీదు, బట్ ఇది ఫస్ట్ అనుకుంటున్నా నేను. ఇంకోటి ఏంటిదంటే ఈ జాబ్ వస్తే మాత్రం లైఫ్ చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే it means first of all single parents వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఒక కూతురు కొడుకులు వస్తే ఉంటారు. బట్ అదే సింగిల్ పేరెంట్కి ఈ జాబ్ కానీ వస్తే మాత్రం వాళ్ళ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటిదంటే ఎవరి దగ్గర కూడా తల దించుకునే పరిస్థితి అనేది రాకూడదు. ఇంకోటి ఇక్కడ ఉన్న కంపెనీ వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks. ఎందుకు అంటే అప్లికేషన్ చేసేటప్పుడు కూడా సీక్వెన్స్గా పెట్టారు, మాకు అర్థం కాకపోయినా కూడా ఇక్కడ పిన్స్ అక్కడ ఉంటాయి, చిరాకు పడకుండా అరే ఇక్కడికి వచ్చి తీసుకోండి, ఓకే అక్కడికి వెళ్ళి లైన్లో కూర్చోండి, ఒక సీక్వెన్స్ అనేది పెట్టారు. సో దానికి ఒక దానికి నేను thank you చెప్తాను. ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా కూడా గుంపుల గోవింద, అంత గుంపులు గుంపులు ఉంటారు, ఎక్కడ మాకు నిలబడడానికి కూడా ఛాన్స్ లేకపోతుంది. కానీ ఇక్కడ అలా లేదు, ఇక్కడున్న సౌకర్యం మొత్తం చాలా బాగుంది. ఇలాంటి అవకాశం ఇచ్చిన మా మహిళలందరితో అందరితోని thanks చెప్తూ.
మహిళలు ఇంట్లో పనిచేస్తారు, బయట కూడా పనిచేస్తారు. కానీ మనకి మా ఎమ్మెల్యే గారు మంచి అవకాశం ఇచ్చారు. కానీ మన తాండూరు నుంచి హైదరాబాద్కు వెళ్ళాలంటే ఇది చాలా లాంగ్ అవుతుంది. కాబట్టి మహిళలు, పిల్లలు ఉన్న వాళ్ళు ఫ్యామిలీని వదులుకొని అంత దూరం వెళ్ళలేరు. కాబట్టి మనకు ఎమ్మెల్యే గారు రెండో అవకాశంగా మన తాండూరు ప్రాంతంలోనే, తాండూరు ప్రాంతంలోనే కాకుండా మన తాండూరుకి కొంచెం దగ్గరగా ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్, ట్వంటీ కిలోమీటర్స్ దగ్గరగా ఉన్న ఏవైనా ఉద్యోగాలు ఇప్పించినా కూడా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటారు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళు అంటే వాళ్ళకి బాధ్యతలు చాలా ఉంటాయి, మగవాళ్ళకంటే ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో అందరినీ చూసుకోవాలి, మళ్ళీ బయట వర్క్ చేయాలి. కాబట్టి నైట్ అవర్స్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మన ప్రాంతంలోనే మహిళలకు అనుకూలంగా ఉన్నటువంటి మంచి ఏమైనా ఉద్యోగాలు ఉంటే ఇప్పించగలరని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను.
అందరికీ మరియు మనకి జాబ్ ఇచ్చినటువంటి మేడమ్స్కి అండ్ సార్కి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అండ్ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి అక్కలకి, చెల్లెలకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి సార్ ఇలాంటి మహి- మహిళలకు మెగా జాబ్ మేళా ఆఫర్ ఇవ్వడం వల్ల చాలా సంతోషపడుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను చెప్పినటువంటిది ఏంటిదంటే, చాలా మంది ఇప్పుడు ఆన్లైన్ లో మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా కూడా ఫీజు అడుగుతున్నారు అనమాట, five thousand or six thousand. ఆ ఫీజు కూడా కట్టలేని వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి జాబ్ మేళా పెట్టడం సార్కి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఇంకోటి, ఇది.
రిక్వెస్ట్ అనుకుంటారో మరి ఆర్డర్ అనుకుంటారో I don't know, but కానీ మాకు మాత్రం ఇక్కడ తాండూర్ అండ్ వీకేబీలో జాబ్ వచ్చే భాగ్యాన్ని ప్రసాదిస్తారని, ఇప్పుడు కాకుండా ఇంకా వచ్చే అవకాశాన్ని మాకు ప్రసాదిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇది చాలా మంచి ప్రోగ్రాం. మనం స్పెషల్గా మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఇన్ని రోజుల్లో ఎప్పుడు కానీ మనకు మీరు ఇంట్లో ఉన్నారా, చదువుకున్నారా అని అడిగే వ్యక్తులే లేకపోయిండ్రు. చాలా మంచి ప్రోగ్రాం అన్న, ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంకా ఇలాంటి వాళ్ళు చాలా మంది తాండూరు లోపల, తాండూరు కానివ్వండి, చుట్టుపక్కల ప్రాంతాల్లో కానివ్వండి, ఇంట్లో చదువుకొని ఇంట్లో కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ మీరు ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు నేను కూడా మహిళల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు కూడా ఇంతటి అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మీరు కూడా వెళ్ళి పనిచేస్తారని నేను కోరుకుంటున్నానమ్మా. ఎందుకంటే మనము చదువుకొని జాబులు రాక చాలామంది బాధపడుతున్నారు. చాలామంది ఇండ్ల ఇండ్ల లోపల చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మనము కష్టపడితే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో చాలామంది పేదలు ఉన్నారు. కాబట్టి మీకు ఒకటే విజ్ఞప్తి, మీరు ఇక్కడికి వచ్చామా పోయామా అన్నట్టు కాకుండా ఇంట్రెస్ట్ తీసుకొని ఏదైతే సదుపాయాలు ఇప్పటిదాకా కంపెనీ యాజమాన్యం వాళ్ళు చెప్పారు, చాలా మంచి సౌకర్యాలమ్మా. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళి ఉంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే భరిస్తున్నారు మనకి. మనం అక్కడికి వెళ్ళి ఉండడమే వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి మంచి శాలరీస్ కూడా చాలా బాగున్నాయి. కాబట్టి మీరు అందరూ, మీకు అందరికి ఒకటే విజ్ఞప్తి, ఇక్కడికి వచ్చామా పోయామా అన్నట్టు కాకుండా మీరు ఈ సద్వినియోగం చేసుకొని చాలా మంది ఇక్కడికి నుంచి వెళ్తారని ఆశిస్తున్నాను. ఇంకా కంపెనీలు అక్కడికి కాకుండా మాకు ఇక్కడ ఏదైనా సదుపాయం చేయాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను నా మహిళల తరపున. ఎందుకంటే కొంతమంది అక్కడికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఉంటారు. యూత్ పిల్లలు అంటే వెళ్ళి ఎక్కడో హాస్టల్ ఉండి చేయగలుగుతారు. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు, చిన్న ఇంట్లో తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు వెళ్ళలేకపోతారు. కాబట్టి ఇక్కడ కూడా మహిళలకు ఏదైనా సదుపాయం కల్పించాలని మహిళల తరపున అందరినీ కోరుకుంటున్నానన్న. ఇంతటితో.
అటువంటి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, మరి వేదికపై ఉన్నటువంటి పెద్దలు, ముందు కూర్చున్నటువంటి అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, చాలా సంతోషం. ఇంతకు పూర్వం ఉన్నటువంటి ఎవరు కూడా ఈ జాబ్ మేళాను ఈ విధంగా నిర్వహించలేకపో పోయినా ఎమ్మెల్యే గారు ఒక మంచి ఆలోచనతో జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి మీ అందరి ఆశీర్వాదంతో ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిగా ఆడపిల్లలకు మాత్రమే జాబ్ మేళా పెట్టాలనే ఉద్దేశం, మంచి సదుద్దేశంతో ఇక్కడ పెట్టడం చాలా సంతోషం. మరి ఇక్కడికి వచ్చినటువంటి మీరందరూ కూడా మాట్లాడుతున్నారు. అమ్మ, మీకు అందరికీ నేను ఒక సూచన చేయదలుచుకున్నా. ఏంటంటే ఎవరెవరికైతే జాబ్స్ వచ్చినాయో ఎవరికైతే పెళ్ళిళ్ళు కాకుండా జాబ్స్ వచ్చినాయో వాళ్ళు దయచేసి జాబ్స్లో చేరండి, హైదరాబాద్ పోండి అని చెప్పి నేను మీ అందరికీ నేను దయచేసి చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, పన్నెండు వేలు ఇచ్చినా రెండు వేలు అదనంగా ఇచ్చినా మీరు అక్కడ ఉండకపోయినా మీరు అక్కడ ఉండకపోయినా కూడా I request the H R also, madam, we are having number of trains from here Tandur to Hyderabad, only just two hours to travel, two hours to travel from Hyderabad to Tandur. Number of trains are there. Morning five o'clock trains ఉంటే సాయంత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉందంటే మీరు ఏ టైం షెడ్యూల్ ఇచ్చినా కూడా they can hold a pass. Pass ఉంటుంది వాళ్ళకు, ఆ పాస్తోనే వాళ్ళు రావచ్చు పోవచ్చు అమ్మ. అట్లా కూడా better I request day shifts ఇవ్వండి అని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. డే షిఫ్ట్స్ ఇస్తే వాళ్ళ తరఫున నేను మాట్లాడుతున్నాను, డే షిఫ్ట్స్ ఇస్తే బాగుంటుంది. నైట్ షిఫ్ట్స్ కొంత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత let them gain an experience, let them gain an experience after six months or four months, please ask them to come in the night shift. ఎందుకంటే అంతవరకు ఒక ట్రైనింగ్ అవుతుంది వాళ్ళకు, వాళ్ళకు మంచిగా ఉంటుందని చెప్పి మీ మీ ద్వారా నేను కోరుతున్నాను. మీ మీ విభాగం.
అలాగే సార్ ఇంకా పురుషోత్తమ సార్ ఇంకా ఉత్తమ్ సార్ ఇంకా బాగా చెప్పారు, ఇంకా చెప్పనీకి ఏం లేదు సార్. సారీ, పేరు మిస్అండర్స్టాండింగ్. యాక్చువల్గా అన్న మా తాండూరు దూరం ఉండడం వల్ల తాండూరులో ఎటు ఏ అమ్మాయిలు ఏదైనా జాబ్ చేయాలంటే ఒక టీచర్ జాబ్ తప్ప ఇంకా వేరే ఆపర్చునిటీస్ ఏం లేవు. అది మీరు గమనించి ఈ ప్రోగ్రాం పెట్టారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఏ అమ్మాయి కూడా బీఈడి కూడా చేసి పీజీ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అంత చేసి కూడా జాబులు వినియోగించుకోకుండా ఇంట్లోనే ఉండి ఇంకా వాళ్ళు ఇంటి వల్ల ఫోర్స్ వల్ల పెళ్లి చేసుకొని ఫ్యామిలీ బర్డెన్ మోయలేక కొంతమంది ఆత్మహత్యలు కూడా పాల్పడతారు. అలాంటి వాళ్ళకి కంపెనీ ఇక్కడ తీసుకురండి అని నేను చెప్పట్లేదు. కానీ ఇప్పుడు జనరేషన్ బ్యాచులర్ అమ్మాయిలు, ఇప్పుడు పెళ్లి కాని అమ్మాయిలు మీరు ధైర్యంగా డిగ్రీ, ఇంటర్మీడియట్ ఎవరు ఎవరెవరో డిస్కంటిన్యూ అయితే వాళ్ళకి ఓపెన్ అంబేద్కర్ యూనివర్సిటీ కూడా ఉంది కదా, దానివల్ల మీరు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకోండి. హైదరాబాద్లో ఎవరెవరో వేరే రాష్ట్రాల నుంచి వచ్చి బతుకుతున్నారు, కానీ మన తెలంగాణ వాళ్ళు పనిచేయడానికే బతుకు ధైర్యం చేయరు. ఏ మాకెందుకులే మేము సేట్లము పటేల్స్ అట్లా ఫీలింగ్ ఉంటుంది మన వాళ్ళకి. అది తీసుకోండి. కాకపోతే ఎవ్వరి కష్టం వాళ్ళకే, ఇండిపెండెంట్గా బతకండి అందరూ. అమ్మాయిలు ఎవ్వరు మన తాతలు డాడీలు ఎంత ఎంత పెద్ద వ్యవస్థలు వాళ్ళు ఉన్నా కూడా, వాళ్ళు ఒక పొజిషన్లో ఉన్నా కూడా we have to self ఒకటి అనేది మీరు పెట్టుకోండి. మీ సెల్ఫ్ కాన్ఫిడెంట్ బిల్డ్ చేయండి. యాజ్ ఏ ఉమెన్గా నేను ఏం చెప్తున్నానంటే మనకు ఒక పర్సనల్ ఉండాలి, ఇండివిజువాలిటీ అనేది ఒక గుర్తింపు తెచ్చుకునికే ట్రై చేయండి, అదే మీకు సొంతం అవుతుంది.
మా కృతజ్ఞతలు. మాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి ఇంతమంది ఉన్నారు, వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూస్ చేసి వీళ్ళకి ఉద్యోగ అవకాశాన్ని కల్పించమని చెప్పి మాకు చాలా సహకారం చేసినందుకు చాలా thanks sir. And అలాగే ఇక్కడకు వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా మందికి ఇంటర్వ్యూస్ కంప్లీట్ అయినాయి. సో రిజల్ట్ కూడా వాళ్ళు మీకు మళ్ళీ కాల్ చేసి చెప్తారు. అండ్ అలాగే ఇంటర్వ్యూస్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. శాలరీ మీ అందరిలో ఇంత ఇంతకు ముందు ఆల్రెడీ నేను మీకు చెప్పాను, కొంతమంది ఇంకా మాకు తెలీదు అని అన్నారు, ఎందుకంటే తర్వాత కొంచెం లేట్గా వచ్చారు కాబట్టి. సో మన కంపెనీ అనేది manufacturing, electronic manufacturing industry. So అక్కడ యాపిల్కి సంబంధించి ఏవైతే ప్రొడక్ట్స్ ఉంటాయో వాటిల్లో ప్రెసెంట్ యాపిల్ ఇయర్ బడ్స్ అనేది తయారు చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి అసెంబ్లింగ్ చేయడానికి సో ఆ చిన్న చిన్న పార్ట్స్ అన్నీ కలిపితే ఫైనల్గా యాపిల్ ఇయర్ బడ్ అనేది తయారవుతుంది. సో దానికి సంబంధించి మనం ఓన్లీ ఎక్కువ ప్రయారిటీ ఉమెన్స్కే ఇస్తున్నాము. సో దానిలో భాగంగానే మేము ఇక్కడ ఇంటర్వ్యూస్ చేయడానికి వచ్చాము. సో అక్కడ మీకు ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. అండ్ అలాగే మీకు టూ టైమ్స్ ఫ్రీగా ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ అలాగే డే షిఫ్ట్, నైట్ షిఫ్ట్లు ఉంటాయి. అండ్ అలాగే ఏసీ బస్సుల్లో మీకు సేఫ్గా మిమ్మల్ని తీసుకొచ్చి తీసుకెళ్ళి వదులుతారు. అయితే ఇంత ఇప్పుడు మన కంపెనీ నుంచి ఇక్కడికి నూట ముప్పై కిలోమీటర్ల వరకు అప్రాక్సిమేట్గా ఉంది. సో ఇక్కడ వరకు ట్రాన్స్పోర్టేషన్ అనేది కుదరదు కాబట్టి అక్కడికి మీరు కనుక వచ్చి అక్కడ హాస్టల్స్లో కానీ ఇలా ఏదైనా మీరు ఉంటే కనుక దానికి ఎక్స్ట్రాగా మీకు శాలరీ కాకుండా దానికి నాన్ లోకల్ అలవెన్స్ కింద రెండు వేలు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది శాలరీ కాకుండా. సో మీ శాలరీ అనేది పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు. అండ్ అలాగే మీరు కంటిన్యూస్గా ఏ ఆప్షన్ పెట్టకుండా వస్తే మీకు దానికి పదిహేను వందలు ఎక్స్ట్రాగా మీకు అమౌంట్ ఇస్తారు. అండ్ అలాగే దాంట్లోనే ఈ నాన్ లోకల్ అలవెన్స్ మళ్ళీ ఎక్స్ట్రాగా రెండు వేలు ఇస్తారు. ఇరవయో తారీఖు లోపు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఎనిమిది వేలు ఎక్స్ట్రాగా శాలరీ ఇస్తారు. సో ఆ ఎనిమిది వేలు అనేది ఒక వన్ మంత్లోనే ఇవ్వరు. ఫస్ట్ మంత్లో ఒక మూడు వేలు, సెకండ్ మంత్లో ఒక రెండు వేలు, థర్డ్ మంత్లో మూడు వేలు, అలాగా ఎనిమిది వేలు మీకు ఈ శాలరీ కాకుండానే మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆప్షన్ పెట్టకుండా ఎవరైతే వస్తారో వాళ్ళు ఎనిమిది వేలు కూడా అర్హులు. సో కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని ఎమ్మెల్యే గారు మనకి ఈ అవకాశాన్ని మీకు కల్పించారు. ప్రతి ఒక్కళ్ళు దాన్ని యూజ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ సిస్టర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. సో అవకాశాలు అనేవి ఇంకా చాలా ఉన్నాయి. ఓకే, సో మీరు ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి thanks.
అదేవిధంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇంతటి గొప్పటి అవకాశం సరిహద్దులో ఉన్నటువంటి గ్రామీణ మహిళలకు నేనున్నాననే భరోసా.
ఈమె ఈమెనే ఆమెనే.
మనకు ఎమ్మెల్యే గారు మొదటి నుంచే ఎంతో సానుకూలంగా స్వభావంతో చాలా మన సోదరి మనులు అన్నట్లు ఫీల్ అయ్యి మనకు హెచ్ఆర్ మేడం అండ్ టీం చాలా సపోర్ట్ చేశారు. అసలు ఎక్కడ వాళ్ళు ఇబ్బంది పడకుండా ఒక క్రమశిక్షణతోటి మనకు అన్ని ఎంట్రలు కానీ కంపెనీ ప్రతినిధులకు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. నిజంగా మనకు ఒక మహిళా దినోత్సవం జరుపుకున్నట్టుగా ఒక పండగ వాతావరణం కల్పించినందుకు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్క మహిళకు పేరు పేరున మీ జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కంపెనీ ప్రతినిధులు ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నారు. అందరూ గట్టిగా చప్పట్లతో.
ఎందుకంటే ఒంటింటికి పరిమితం కావద్దు. మహిళా సోదరుమణులు ఆ ఇల్లు, ఎందుకంటే మహిళ మహిళలు మీరు నడుం బిగించినప్పుడే ఆ ఇల్లు బాగా ఇల్లు బాగుంటుంది. దేశానికి ఒక ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ ఒక సక్సెస్ఫుల్ గా ప్రధానమంత్రిగా చేసింది, రాష్ట్రపతిగా ప్రతిభ పాటిల్ చేసింది, మీరా కుమారి స్పీకర్ గా సక్సెస్ఫుల్ గా చేసిండ్రు. ఎందుకంటే మహిళలు ఏదైనా సా అనుకుంటే స్ట్రాంగ్ గా కఠోరమైనటువంటి దీక్షతో పనిచేస్తారు. మహిళలు ఒక క్రమశిక్షణతో ఉంటారు. వారు ఏ పని చేసినా మహిళలు ముందుకైతే కుటుంబం బాగుంటది. అందుకే మహిళా సాధికారతతోనే ఏదైనా సాధ్యమవుతుంది. అందుకే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్స్ కూడా ఖచ్చితంగా మహిళా సోదరుమణులకు వార్డు మెంబర్ నుంచి ఒక ఎమ్మెల్యే ఎంపీ వరకు కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఉండాలని చెప్పి రేపు అతి త్వరలోనే ఆశిష్ట హామీలు కూడా రాబోతుంది. ఇప్పటికే లోకల్ బాడీలు వచ్చింది. జాబులు కూడా చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు ఈ ఫ్యాక్స్కాన్ కంపెనీ, ఎందుకంటే నేను ఫ్యాక్స్కాన్ కంపెనీ అప్పుడు ఆ రోజు ఫౌండేషన్ వేసినప్పుడు కూడా నేను ముందర ఉన్న దాంట్లో నేను డీసీబీ చైర్మన్ ఉన్న ఆ రోజు ఆ కంపెనీ గురించి తెలుసు. అది ప్రపంచంలో ఒక పెద్ద కంపెనీ, దాదాపు దాంట్లో లక్షల మంది ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఈ రోజు చెన్నైలో ఒక బ్రహ్మాండంగా నడుస్తా ఉన్నది. ఈ రోజు హైదరాబాద్లోనే మొన్ననే ఆగస్టు నుంచే స్టార్ట్ కావడం జరిగింది. ఒక మంచి కంపెనీ, దాదాపు ఇక్కడ రెండు వందల ఎకరాలనే కొంగరకాలంలో ఉన్నది. వేల కోట్ల కంపెనీ ఈ రోజు. దాంట్లో ఒకసారి చేయనప్పుడు గతంలో మనం అనుకుంటుంటిమి సత్యం రామలింగరాజు సిస్టర్స్ దాంట్లో కంపెనీలో జాబ్ చేస్తే ఇక వానికి పిల్లలు ఉరుకులాడుకుంటూ ఇచ్చేది. ఏడ జాబ్ చేస్తున్నాడు అంటే సత్యం రామలింగరాజు దాంట్లో చేస్తున్నాడంటే సత్యం కంప్యూటర్లో జాబ్ చేస్తున్నంటే అంత దానికి అంత క్రేజ్ ఉండే. రేపు రాబోయే కాలంలో కూడా ఒక మంచి కంపెనీ, ఎందుకంటే నేను శ్రీధర్ బాబు గారు కూడా మన ఎల్ఏ మినిస్టరు, మన ఇండస్ట్రియల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా నిన్న గంట సేపు అడిగిన, నేను వాళ్ళతో మాట్లాడినా. ఫ్యాక్స్కాన్ కంపెనీ నేను జాబ్ మీద పెడతా ఉన్నా, రేపు దాంట్లో ఇంటర్వ్యూస్ వచ్చి మా సోదరులను పంపిస్తే దాని ఫ్యూచర్ ఎట్లా ఉంటది? ఎందుకంటే వీళ్ళు హెచ్ఆర్ వాళ్ళు నా దగ్గరికి పదిహేను రోజుల కింద, వారం రోజుల కింద వచ్చారు. వీళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు చెప్పారు. నేను వాళ్ళతో ఒక రెండు గంటలు మాట్లాడినా. ఆషామాషిగా ఏదో వీళ్ళని తీసుకొచ్చి మీ దగ్గరకు పెట్టిన జాబ్లో తీసుకొచ్చి పంపించాలనుకో కాదు, పంపించే ముందు నేను చాలా దీని మీద ఎక్సర్సైజ్ చేసిన. మళ్ళీ మీకు అక్కడ పంపించిన తర్వాత మీకు పరిస్థితి ఏంది, ఆ కంపెనీలో మీరు రెండు సంవత్సరాలు చేసిన తర్వాత ఆ కంపెనీ ఉంటుందా పోతుందా ఏంది, ఇవన్నింటినీ కూడా ఆలోచన చేసిన. నేను దారాసింగ్ అన్నతో కూడా మాట్లాడిన దీని గురించి. ఎందుకంటే మనం మహిళా జాబ్ మేళా పెడతా ఉన్నాము, దీంట్లో చాలా ఆచి చూసి మనం మాట్లాడ చేయవలసి ఉంటది. పెడితే ఏ విధంగా ఉంటుందో కూడా అడిగిన, అంటే ఎవరు అడిగినా పెడితే బాగుంటది, మహిళలకు కూడా ఒక మంచి ఆపర్చునిటీస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అని చెప్పినప్పుడు అందరితో డిసైడ్ అయ్యి లాస్ట్కి నాకు నిన్న కూడా ఇంకా నమ్మకం లేకుండా నీకు ఎల్ఏ మినిస్టర్ శ్రీధర్ బాబు గారితో కూడా నిన్న దీని మీద డిస్కషన్ చేసిన. చేసినప్పుడు ఖచ్చితంగా అది ఒకటే చెప్పిండు ఆయన, ఒక మంచి కంపెనీ మనోహర్ మీరు ఇప్పించేయండి, దాంట్లో జాబ్ చేసిన వాళ్ళకు ఫ్యూచర్లో ఒక మంచి ఫ్యూచర్ ఉంటది, ఎలాంటి ఇబ్బంది లేదు, గోయిండ్ అని చెప్పిండు. చెప్పిన తర్వాత నేను ఇంకా నిన్నటి నుంచి దీన్ని మా వాళ్ళు కూడా చెప్పిన, ఖచ్చితంగా ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో చేయండి, ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకందరూ కూడా ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటా. అదే కాకుండా మీరు ఇష్టమున్న వాళ్ళు వెళ్ళండి దయచేసి, ఎందుకంటే మీరు ఆడపిల్లలు, మీరు అక్కడ పోయి ఖచ్చితంగా హాస్టల్లో ఇక్కడ ఉండాలి. మీకు ఆ దగ్గర ఎవరైనా రిలేషన్ ఉంటే పర్వాలేదు, ఏదైనా మీరు అలా ఉండేటట్టు ఉంటే మీకు ఖచ్చితంగా ఒక మంచి కంపెనీ అని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నా. దాంట్లో దాంట్లో కంపెనీలో మీరు మంచిగా చేసుకుంటే ఏదైనా సాఫ్ట్వేర్ ఉద్యోగమైనా కానీ స్టార్టింగ్ ఛార్జ్ అనేది తక్కువనే ఉంటది. ఇప్పుడు వాళ్ళు చెప్పిన కాడికి మీకు దాదాపు పదిహేను వేల నుంచి పదహారు వేల రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నారు నెలకు. మీరు మంచి వర్క్ చేసుకుంటే మీరు చేసేది కూడా ఎయిట్ అవర్స్ మాత్రమే. ఎయిట్ అవర్స్ లో కూడా జాబ్ ఉండేది కూడా మంచి ఏసీ హాల్ ఉంటుంది. దాంట్లో చిన్న సిప్స్ హెడ్ ఫోన్స్ మీకు అందరికీ కూడా తెలుసు, యాపిల్ హెడ్ ఫోన్స్ తయారవుతుంది. అది యాపిల్ హెడ్ ఫోన్స్ అంటే చెవులో పెట్టుకుంటాం మనం. ఆ ఇన్స్ట్రుమెంట్స్ మాత్రమే మీరు కదా కూర్చొని కొంతమంది చేసుకో ఉంటాం, కొద్ది పెద్ద వెయిట్లు పోసేది ఏముండదు, పెద్ద హార్డ్ వర్క్ మాత్రం దాంట్లో ఏముండదు. చేసుకుంటే ఒకసారి మీరు అదృష్టంగా భావిస్తే ఒక మంచి కంపెనీ మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో గ్యారంటీ ఇస్తా. కంపెనీకి మాత్రం ఎక్కడ పేరు పెట్టేది లేదు, ఎందుకంటే దాన్ని కొట్లాడి కూడా ఆ రోజు కేటీఆర్ గారు కూడా, ఎందుకంటే తీసుకొచ్చాడు ఆయన, దాన్ని కూడా చెప్పాలా, వాళ్ళు ఆ రోజు ఎక్కడో పోయినటువంటి కంపెనీ ఆ రోజు మన మన తెలంగాణకు తీసుకురావడం జరిగింది. దాన్ని వచ్చిన తర్వాత సక్సెస్ఫుల్ కూడా మన ముఖ్యమంత్రి గారు వారికి కావాల్సినటువంటి మౌలిక వసతులు అన్ని కూడా ఇచ్చి ఈరోజు మొన్ననే శంకుస్థాపన కూడా చేపించడం జరిగింది. ఒక మంచి కంపెనీ అనేది మాత్రం దాంట్లో ఇప్పటికే నాలుగైదు వేల మంది దాంట్లో ఉద్యోగం చేస్తున్నారు. మీరందరూ కూడా ఇష్టం ఉన్నోళ్ళు ఖచ్చితంగా మీరందరూ కూడా దాంట్లో జాయిన్ కాండి, చేసుకోండి. ఇంకా కూడా కొంతమంది మా సోదరులు ఇప్పుడే మా మా విద్యార్థి మా చెప్పింది ఇప్పుడే అనుష కానీ వీళ్ళందరూ కూడా చక్కగా చెప్పిండ్రు, లోకల్ అయితేనే బాగుంటుందని చెప్పి. వాస్తవము మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఎప్పుడు కూడా మహిళలు పట్టించుకున్నట్టు పాపన వాళ్ళే. ఈ రోజు మనం గెలిచిన తర్వాత మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్టే ఏది ఇచ్చినా మహిళల పేరు మీద తీసుకుంటా ఉన్నాం. ఈ రోజు గతంలో ఐకేపీ మహిళా సంఘాల ద్వారా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే పావుల వడ్డీ కానీ జీరో వడ్డీ కానీ రుణాలు ఇచ్చి మహిళల్ని స్ట్రెంగ్తన్ చేస్తాం చేసేది. గత పది సంవత్సరాల నుంచి అదంతా కూడా మర్చిపోయింది. మళ్ళీ మీ ఆశీర్వాదం వల్ల మన కాంగ్రెస్ వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే కూడా గెలిచిన తర్వాత మళ్ళా మహిళలన్నింటినీ కూడా అందరినీ కూడా స్ట్రెంగ్తన్ చేయాలన్న ఉద్దేశంతో మహిళా గ్రూపులకు మళ్ళీ పావులా వడ్డీ కానీ జీరో వడ్డీ కానీ ఇవ్వాలా. వాళ్ళని ఇచ్చినప్పుడే వాళ్ళ వాళ్ళు ఆర్థికంగా బాగున్నప్పుడే ఆ గ్రామాలు బాగుపడతాయనే ఉద్దేశంతో గ్రామాలకు వెళ్ళే మహిళలకు ఎందుకంటే వాళ్ళు వ్యాపారం పెట్టుకోవచ్చు. మీకు ఎన్ని కావాలంటే కూడా లోన్లు ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మండల హెడ్ క్వార్టర్లో ఏదైనా మంచి పెద్ద ఇండస్ట్రీ పెడతామంటే కూడా మీరే ముందుకు రండి. మీకు తక్కువ వడ్డీకే రుణాలు ఇప్పించి మీకు అవసరం ఉన్న వాళ్ళకు రుణ రైస్ మిల్స్ కూడా ఇప్పించి మీకు గోడౌన్స్ కూడా కట్టించే కార్యక్రమము మొన్న మహిళల మహిళా దినోత్సవం రోజే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మనం కూడా తాండూరులో దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల మహిళలందరినీ కూడా పిలిచి ఇక్కడనే ఎస్వీఆర్ గార్డెన్లోనే టెన్త్ రోజు ఒక పెద్ద ప్రోగ్రాం కూడా పెట్టుకొని మహిళలందరినీ కూడా సన్మానించడం జరిగింది. బాగున్నప్పుడే బాగుంటుందని చెప్పి ఈ రోజు గవర్నమెంట్ మిమ్మల్ని అందరినీ కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో మీరు వ్యాపారంలో ఎవరైతే వ్యాపార రంగంలో ఇంట్రెస్ట్ ఉంటుందో మహిళా గ్రూప్ల ద్వారా ఖచ్చితంగా గవర్నమెంట్ మేము ఖచ్చితంగా వాడు మేము ఆదుకుంటాం. మీకు ఏదేమైనటువంటి కావాలన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా ఖచ్చితంగా ఇస్తాం. మీరు ఎవరున్న దాంట్లో కూడా ముందుకు రావచ్చు. వారందరూ ఎందుకంటే ఇక్కడ పెళ్ళైనటువంటి సోదరులు కూడా సోదరుమణులు కూడా వచ్చిండ్రు. వాళ్ళకి ఇది ఒక ఆపర్చునిటీ. దీంట్లో జాబ్ చేయని ఇష్టం ఉన్న వాళ్ళు, జాబ్ చేయని వాళ్ళు మాత్రం అది కూడా వాడుకోవచ్చు. మీరు అదే కాకుండా ఇక్కడ ఏదైతే హాస్పిటల్స్ లలో ఉంటే మహిళా క్యాంటీన్స్ ఇస్తా ఉన్నాం. ఇంకా మీ సేవా కేంద్రాలు కావాలిస్తే మా మహిళల పేరు మీద ఇస్తా ఉన్నాం. రేపు గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఏది వచ్చినా కానీ ఖచ్చితంగా మహిళల పేరు మీద ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటాం. ఎందుకంటే మనం వచ్చినాం, మనం వచ్చినప్పుడే మహిళా సోదరులకు రేపు గవర్నమెంట్ నుంచి వచ్చే ఇల్లైనా మహిళలకే ఇస్తున్నాం. రేపు మహిళా సోదరుమణులకి ఈ రోజు యావత్ తెలంగాణలో ఎక్కడ పోయినా ఉచితంగా బస్సు మేము వచ్చిన ఎంబడే అది ఉచితంగా ఆర్టీసీ బస్సులో కూడా చేపియడం జరిగింది. రేపు ఇంకా ఏ గవర్నమెంట్ లో మన గవర్నమెంట్ తరపు నుంచి ఇంకా ఏ ఇండస్ట్రీస్ కావాలన్నా మీరు పెట్టుకుంటామంటే మా వంతు సహాయ సహకారాలు చేయడానికి తప్పకుండా మేము ముందుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇది ఒకటి మంచి అవకాశము. నేను కంపెనీని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి ఫ్యాక్స్కాన్ ఎంఎస్ఎన్ ఫ్యాక్స్కాన్ కంపెనీ అంటే ఒక పెద్ద వరల్డ్ లెవెల్ ఇంటర్నేషనల్ కంపెనీ. దాంట్లో జాబ్ ఎందుకంటే మీకు మీ దగ్గరికి ఈ రోజు నడుచుకుంటే మీ దగ్గరకు వచ్చింది. మీరు అదృష్టం ఉన్న వాళ్ళు, మీకు ఇష్టం ఉన్న వాళ్ళు మీరు దాంట్లో చేయవలసినటువంటి బాధ్యత మీకు చెయ్యండి అని చెప్పి కూడా మీకు అందరూ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను. ఒక మంచి అవకాశాన్ని మీరందరూ కూడా వాడుకోవాలని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు ఒక పిలిపించినందుకే జాబ్ మేళ మీరు అందరూ కూడా వచ్చి దీంట్లో పార్టిసిపేట్ అయినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, దయచేసి మీకు అందరికీ ఇక్కడ భోజనాలు ఉన్నాయి, మీ భోజనాలు చేసి మీ ఇంట్లోకి ఒకరికొకరు పోవాల్సింది.